డబ్బు ఉంటే ఎలా ఉంటుందో, డబ్బు లేకపోతే ఎలా ఉంటుందో అనే విషయాన్ని, డబ్బు సంపాదించాలి, నీట్గా నిజాయితీగా సంపాదించాలి, కష్టపడి సంపాదించాలి. ఎప్పుడైతే మన చేతిలో సేవింగ్స్ అనేది ఉంటుందో మనకు ఒక విలువ అనేది ఉంటుంది అని తెలుసుకోండి. అన్నా తమ్ముడు లేదు, అక్క చెల్లెలు లేదు, ఎవ్వరూ లేదు. భార్యాభర్తలైనా సరే ఎవరైనా ఇవాళ డబ్బులోనే ఉంది విలువ. My friends, ఈరోజు మనం రూపాయి రూపాయి అంటే డబ్బు, డబ్బు గురించి మాట్లాడుకుందాం. ఇవాళ చేతిలో రూపాయి లేకపోతే దేనికి పనికిరాం. ఈరోజు డబ్బున్నాళ్ళదే హవా ఏ విషయంలో అయినా. కాబట్టి మనం డబ్బును వేస్ట్ చేసుకోకుండా మనం సాధ్యమైనంత వరకు సేవ్ చేసుకునేలాగా ఉండాలని నేను మీకు చెప్పాలని ఈ విషయం చెబుతున్నాను. ఇది అనుభవాలు అందరికీ ఉంటాయి, కానీ దాన్ని పాటించాల్సి వచ్చే టైంకి మనం ఎవరూ పాటించలేకపోతున్నాం. కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డబ్బులు అమ్మ వంద రూపాయలు ఇయ్యి అని పిల్లలు తల్లిదండ్రులను అడిగినా ఆ డబ్బు ఇస్తేనే అమ్మా నాన్న మంచాళ్ళు. ఆ వంద రూపాయలు ఇవ్వలేదనుకో వాళ్ళు ఎంత చిరాకు పడతారో ఎవరికి వాళ్ళకి మనకే తెలుస్తుంది. అలా కాకుండా మనం డబ్బుని పిల్లలకి వంద రూపాయలు అడిగితే యాభై రూపాయలు ఇచ్చి ఆ యాభైని సేవ్ చేద్దాం. వంద అడగంగానే వంద ఇచ్చామనుకోండి, అవి వేస్ట్ అయిపోయినట్టే, అవి మళ్ళీ తిరిగి రావు మన చేతిలోకి. ఆ డబ్బు లేకపోతే రేపొద్దున బయటాళ్ళే కాదు, మన పిల్లలే మనల్ని చేదరించుకుంటారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అలా నడుస్తుంది. కాబట్టి డబ్బు అన్నా తమ్ముడు లేదు, అక్క చెల్లెలు లేదు, ఎవ్వరూ లేదు. భార్యాభర్తలైనా సరే ఎవరైనా ఇవాళ డబ్బులోనే ఉంది విలువ. మనం ఒక షాపింగ్కి వెళ్ళామనుకోండి, మంచి డ్రెస్ వేసుకొని నగలు పెట్టుకొని షాపింగ్కి వెళ్ళామనుకోండి, వాడు ఎదురెదురు ఎదురెదురు వచ్చి చూపిస్తాడు. కానీ అదే నార్మల్గా వెళ్ళామనుకోండి, దానికి త మనం ఒంటి మీద ఏమున్నాయో దానికి తగ్గట్టుగా చూపిస్తాడు. ఇది నేను హైదరాబాద్ వచ్చిన కొత్తలో నా అనుభవం. ఇది కాదు బాబు అంటే ఎగాదిగా చూశాడే కానీ చూపించలే. కాదన్నా ఇది కాదు శారీసు వెయ్యి పైన చూపించు అని అడిగితే బలవంతాన చూపించాడు. అప్పుడు తెలిసింది బట్ట విలువేంటి, డబ్బు విలువేంటి అనే విషయం. ఇదే విషయం మొన్న సినిమా కూడా చూసాం కదా, డబ్బు ఉంటే ఎలా ఉంటుందో, డబ్బు లేకపోతే ఎలా ఉంటుందో అనే విషయాన్ని. డబ్బు సంపాదించాలి, నీట్గా నిజాయితీగా సంపాదించాలి, కష్టపడి సంపాదించాలి. అలాగే డబ్బుని ఖర్చు పెట్టకుండా జాగ్రత్తగా ఏ టైంకి ఎంత వాడుకోవాలో అంతే వాడుకొని, ఇవాళ ఉందని వాడేసుకుంటే రేపు పొద్దున మళ్ళీ కష్టం. రేపు సంపాదించగలుగుతామో లేదో, మనకు శక్తి ఉంటుందో లేదో, మనకి రేపు పొద్దున అవకాశం ఉంటుందో లేదో సంపాదించటానికి అనే విషయాన్ని ఆలోచించుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా డబ్బు గురించి మీ అంతటా మీరు ఆలోచించుకొని విధానం వేరే ఉంటుంది, నేను చెప్పింది మీరు విని ఆలోచించే విధానం వేరే ఉంటుంది. కాబట్టి మీ అంతటా మీరు నేను చెప్పిన దాని గురించి ఆలోచించుకుంటూ రూపాయిని ఎలా దాయాలి, ఎప్పుడైతే మన చేతిలో సేవింగ్స్ అనేది ఉంటుందో మనకు ఒక విలువ అనేది ఉంటుంది అని తెలుసుకోండి. ఈ విషయాన్ని మీకు చెప్తున్నాను. ఇదే విషయం పిల్లలకు కూడా ముందు నుంచే నేర్పించుదాం. ఈ నేర్పించటం అనేది వాళ్ళంతటా వాళ్ళు తెలుసుకోలేరు. మనం ఆ విలువ ఏంటో వాళ్ళకి ప్రత్యక్షంగా ఈ పది రూపాయలు ఇట్ట అయిపోయినాయి అంటే రేపొద్దున పది రూపాయలు ఎట్టొస్తాయి అనేది తెలుసుకునేలాగా నేర్పిద్దాం. కాబట్టి మీరు ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.